వంట చేస్తున్నా తల్లి, నా వంట చూడమ్మా, కూర వండుతున్నానమ్మా కుతూహలంతో. అన్నమొండి పక్కకు పెట్టా, అన్నమొండి పక్కకు పెట్టా, కూర కుతూహలంతో వండుతున్నానమ్మా. ప్రకృతిలో నివసిస్తూ, ప్రకృతిలో నివసిస్తూ పరవశించిపోతున్నమ్మా, వంట చేస్తున్నానమ్మా నా సింధు సాధనకు వడ్డించి పెడతాను కమ్మ కమ్మని కూర, వడ్డించి పెడతాను కమ్మ కమ్మని కూర. ఇది ఇప్పటికిప్పుడే ఎట్లా రాసుకోవాలన్నది మధ్యలో మిగిలిన పదాలను ఇట్లా పాట రూపకంగా తీసుకొచ్చి అల్లుకొని, ఇగో ఏం పెన్ను లేదు, పెన్సిల్ లేదు, గంట తిప్పుకుంటూనే మధ్యలో అల్లుకుంటా ఇగో ఈ పాట రాసుకున్నా. నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.